Hello అందరికీ, welcome to Mahathi tailoring. నేనైతే బ్లౌజ్ కటింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్టెప్ బై స్టెప్ ఒక నాలుగు క్లాసులు అయితే నేను వీడియో పెట్టానన్నమాట. మొత్తం నా నాలుగు వీడియోలలో బ్లౌజ్ కటింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు వీడియో కింద ఈ వీడియో కింద లింక్ ఉంటుంది చూడండి, బాణం గుర్తు దగ్గర. ఆ లింక్ని క్లిక్ చేస్తే లాంగ్ వీడియో అనేది వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ ఇవ్వండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నేనైతే మొత్తం నాలుగు క్లాసుల్లో నాలుగు క్లాస్లో బ్లౌజ్ పూర్తి కటింగ్ అనేది చూపిస్తాను. ఈ క్లాసులలో ఓన్లీ మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ సహాయంతో మాత్రమే నేనైతే క్లాస్ అనేది చెప్తున్నాను అనమాట. సో కొలత బ్లౌజ్ మన దగ్గర ఏ సైజ్ అయినా సరే ఇలాగే కట్ చేయాలన్నమాట. టేప్ సహాయంతో నేను తర్వాత చెప్తాను. సో వీడియో చూస్తున్న వాళ్ళు నా వీడియోకైతే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. పాయింట్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you for watching.